Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం పరిశుద్ధపరచువాడు క్రీస్తు ప్రభు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం రెండో వచనాన్ని చదువుకుందాం. కొరింథీలోనున్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారందరికీ శుభమని చెప్పి రాయునది. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధత లేదంటే పరిశుద్ధుడు అనే మాటని మనము ఒక్కొక్క అంశముగా జ్ఞాపకం చేసుకుంటూ పరిశుద్ధతలో ఉన్న ఒక్కొక్క అంశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. గతసారి దేవుడు పరిశుద్ధపరచువాడు అనే మాటని జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతించాం. నేటి ఉదయకాలం మందు పరిశుద్ధపరచువాడు క్రీస్తే అనగా గతసారిదేమో తండ్రిని సంబోధిస్తూ చెప్పిన మాట, తండ్రి అయిన యెహోవా దేవుడు పరిశుద్ధపరచువాడు. నేటి ఉదయకాలం ముందు మన స్తుతి అంశం పరిశుద్ధపరచువాడు క్రీస్తే. ఈ మాటని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం రెండవ వచనంలో మనం చదువుకున్నాం. కొరింథీలోనున్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారే. సంఘము పరిశుద్ధపరచబడింది ఎవరి ద్వారా అంటే క్రీస్తు యేసునందు మాత్రమే. అనగా క్రీస్తు వారు పరిశుద్ధపరచువాడే అన్నట్లుగా మనం చూడొచ్చు. పరిశుద్ధపరిచేవాడు క్రీస్తు ప్రభు అని ఈ లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. ఈ మాటలో అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ ఆయన ఉపోద్ఘాతములో ప్రస్తావిస్తూ, కొరింథీలో ఉన్న ఓ దేవుని సంఘమా, సంఘములో ఉన్న దేవుని ప్రజలారా, మీరందరూ పరిశుద్ధపరచబడిన వారు, పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడినవారు. రెండు మాటలు అక్కడ మనం చూడొచ్చు. ఒకటి పరిశుద్ధపరచబడిన వారు, రెండు పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడినవారు. మీరు పరిశుద్ధపరచబడింది క్రీస్తు ద్వారా మీరు పరిశుద్ధపరచబడ్డారు, క్రీస్తు కొరకు పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడ్డారనే అంశాన్ని కొరింథీ సంఘానికి పౌలు జ్ఞాపకం చేస్తూ రాస్తున్న మాట.
కాబట్టి ఈ లేఖన ఆధారంగా మనం జ్ఞాపకం చేసుకుంటే పరిశుద్ధత ఎవరి ద్వారా కలుగుతుంది, పరిశుద్ధపరచటం అనేది ఎవరు చేస్తారంటే క్రీస్తు ప్రభువారు పరిశుద్ధపరచటం చేస్తారని ఈ లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అపోస్తుల కార్యములు ఇరవయవ అధ్యాయం ముప్పై రెండవ వచనాన్ని కూడా మనం చదువుకుంటే, ఇప్పుడు దేవునికి ఆయన కృపావాక్యమునకును మిమ్మును అప్పగించుచున్నాను, ఆయన మీకు క్షేమాభివృద్ధి కలుగు చేయుటకును పరిశుద్ధపరచబడిన వారందరిలో స్వాస్థ్యం అనుగ్రహించుటకు శక్తివంతుడు. ఆయన దేనికి శక్తిమంతుడు అంటే పరిశుద్ధపరచబడటములో, పరిశుద్ధపరిచే విషయములో ఆయన శక్తివంతుడు. ఆయనకు ఆ శక్తి ఉంది. మానవులను పరిశుద్ధపరిచే శక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఉందని ఈ లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అక్కడే ఇరవై ఆరో అధ్యాయంలో పద్దెనిమిదో వచనం అపోస్తల కార్యముల్లో మనం చదివినట్లయితే, నీవు నన్ను చూచియున్న సంగతిని గూర్చియు నేను నీకు కనబడబోవు సంగతిని గూర్చియు నిన్ను పరిచారకునిగాను సాక్షినిగాను నియమించుటకు కనబడి ఉన్నాను. నీవు లేచి నీ పాదములు మోపి నిలువుము. నేను ఈ ప్రజల వలన అన్ని జనుల వలన హాని కలగకుండా నిన్ను కాపాడేదను. వారు చీకట్లో నుండి వెలుగులోనికి, సాతాను అధికారము నుండి దేవుని వైపునకు తిరిగి నా అందలి విశ్వాసము చేత పాపక్షమాపణను పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందునట్లు వారి కన్నులు తెరుచుటకు నేను నిన్ను వారి యొద్దకు పంపెదనని చెప్పెను. పరిశుద్ధపరచబడేటానికి దేవుడు పంపినట్లుగా చూస్తున్నాం. ఈ మూడు వచ్చిన ఆధారాలుగా మనం చూసుకుంటే పరిశుద్ధపరచగలిగే శక్తి, పరిశుద్ధపరిచే శక్తిమంతుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిగా ఉన్నట్లుగా ఈ లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మరొక మాటను కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనాన్ని చదువుకుంటే, పరిశుద్ధపరచు వారికిని పరిశుద్ధపరచబడు వారికిని అందరికీ ఒక్కటే మూలము, పరిశుద్ధపరచు వారికిని పరిశుద్ధపరచుబడు వారికిని. కాబట్టి ఈ లేఖన ఆధారంగా మనం చూస్తే క్రీస్తు బలి అయి ఆయన కార్చిన అమూల్యమైన రక్తము ద్వారా మనం అందరము పరిశుద్ధపరచబడ్డామనే విషయాన్ని హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం చదువుట ద్వారా మనకి జ్ఞాపకం వస్తూ ఉంటుంది. అట్లయిన ఎడల జగత్ పునాది వేయబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమపడవలసి వచ్చును. అయితే ఆయన యుగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకొనుట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారే ప్రత్యక్షపరచబడెను. మనుషులు ఒక్కసారే మృతి పొందవలనని నియమింపబడును, ఆ తర్వాత తీర్పు జరుగును. అలాగున్నే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారే అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకొని ఉండు వారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును. కాబట్టి పరిశుద్ధ పరిచేవాడు క్రీస్తు ప్రభు. పరిశుద్ధ పరిచింది ఆయన కార్చిన అమూల్యమైన రక్తధారల్లో మనందరము పరిశుద్ధపరచబడ్డామని హెబ్రీలకు రాసిన పత్రికలో మనం చదువుకోవచ్చు. అక్కడే పదో అధ్యాయం, హెబ్రీలకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదో వచనం చదివితే, Jesus Christ యొక్క శరీరం ఒక్కసారే అర్పించబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాం. క్రీస్తు వారు అర్పింపబడి కలువరి శిలువలో ఆయన కార్చిన అమూల్య రక్తద్వారాల ద్వారా మనము పరిశుద్ధపరచబడ్డాం. పద్నాలుగో వచనంలో మనం చూస్తే, ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచువాడు వారిని సదాకాలము సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. ఇరవై తొమ్మిదో వచనంలో కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇట్లుండగా దేవుని కుమారుని పాదముల్లో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును, ఆయన నిబంధన రక్తము ద్వారా మనందరము పరిశుద్ధపరచబడ్డాం ప్రియులారా. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో కలిగి చదువుకుంటే, కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచబడుటకై గవిని వెలుట శ్రమ పొందెను. ఆయన శ్రమ పొందాడు, ఆయన వేదన పొందాడు, ఆయన శ్రమ, ఆయన శిక్ష భరించాడు. కారణం ప్రజలను పరిశుద్ధపరచబడటానికి, అంటే నిన్ను నన్ను పరిశుద్ధపరచబడటానికి, మనందరము అపవిత్రులమై ఉంటుండగా తిరిగి మనల్ని పవిత్రులుగా చేయటానికి, పరిశుద్ధులుగా చేయటానికి ఆయన తన స్వరక్త రక్తం, యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచబడటానికి. మనందరము దేని ద్వారా పరిశుద్ధపరచబడ్డామంటే ఆయన కార్చిన స్వరక్తము చేత, సొంత రక్తము చేత పరిశుద్ధపరచబడుటకై ఆయన గవిని వెలుట శ్రమ పొందాడు, ఆయన శోధన పొందాడు, ఆయన బాధింపబడ్డాడు. కాబట్టి ఇది సంపూర్ణమైన ప పరిశుద్ధత. క్రీస్తు వారు సదాకాలము మనల్ని సంపూర్ణులుగా చేయటానికి, మనల్ని పరిశుద్ధులుగా చేయటానికి ఆయన గవిని ఎదుట శ్రమ పొందిన వాడుగా ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాలం ఈ మాటలన్నీ మనం జ్ఞాపకం చేసుకుంటే పరిశుద్ధపరచువాడు క్రీస్తు ప్రభువే. కానీ మనల్ని కూడా పరిశుద్ధపరిచిన విధానాన్ని బట్టి ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకొని ఆయన్ని మనం స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. పరిశుద్ధపరచువాడు క్రీస్తు ప్రభు అని ఈ లోకానికి మీరు మీ లేఖనం ద్వారా మీరు జ్ఞాపకం చేసినందుకు వందనములు. మమ్మల్ని పరిశుద్ధపరచడానికి, మీ స్వరక్తము చేత మమ్మల్ని పరిశుద్ధపరచడానికి మీరు గవిని ఎదుట శ్రమ పొందారు. అందుకే మీకు స్తోత్రవందనములు తెలియజేస్తూ యేసు క్రీస్తు నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.